నమస్తే, welcome to Z B nine news. త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికల సందర్భంగా పెద్దపల్లి పార్లమెంట్ పరిధి నుండి వివిధ రాజకీయ పార్టీలు నాయకులకు టార్గెట్ ఇవ్వడంతో స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు కాకుండా ప్రతిసారి ఇతర ప్రాంతాల వారికి, ఇతర జిల్లాల వారికి, ఇతర నియోజకవర్గాలకు చెందిన వలసవాదులకు టికెట్ ఇవ్వడంతో రామగుండం నియోజకవర్గాన్ని ఎంపీలు పట్టించుకోకపోవడం దురదృష్టకరమని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ పేర్కొన్నారు.
రానుందని మరి వివిధ పత్రికా మీడియాలో చూస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా మరి మన పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికలు కూడా జరగబోతున్న తరుణంలో ప్రతిసారి పెద్దపల్లి పార్లమెంటు ఎంపీగా ఇతర నియోజకవర్గాల నుండి, అదేవిధంగా ఇతర జిల్లాల నుండి ఎక్కడి నుంచో వలస వలసవాదులు వచ్చి మరి ఇక్కడ పోటీ చేయడం, గెలవడం, వారి వ్యాపారాలు పెంచుకోవడం, పదవులను అనుభవించడం, ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల అభివృద్ధిని విస్మరించడం అలవాటుగా మారిపోతూ ఉన్నది. మరి వివిధ పార్టీల అగ్రనాయకులు వారు కూడా ఇతర ప్రాంతాలను నాయకులని ప్రోత్సహించడం సరి అయిన పద్ధతి కాదని మేము అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అతిపెద్ద పారిశ్రామిక ప్రాంతం గోదావరిఖని, కోల్ బెల్ట్ ఏరియా, దాదాపు ఇక్కడ ఎంతోమంది విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు, వైద్యులు అనేకమైన రంగాల్లో సేవ చేస్తూ రాజకీయాల్లో అగ్రనాయకులుగా ఉన్నవారు ఉన్నారు. కావున రామగుండం నియోజకవర్గం సంబంధించినటువంటి నాయకులకే లేకపోతే సంబంధించినటువంటి స్వచ్ఛంద సేవకు సంబంధించి కానీ సామాజికవేత్తలు కానీ, టీచర్లు ఉన్నారు, వైద్యులు ఉన్నారు, ఇంకా వ్యాపారవేత్తలు చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో. వారికే వివిధ రాజకీయ పార్టీల నేతలు ఇక్కడి వారికే అవకాశం కల్పించాలని మేము రాజకీయ నాయకుల అగ్ర నేతలకు విన్నవిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి గతంలో ఉన్నటువంటి, ఇప్పుడు కొనసాగుతున్నటువంటి ఎంపీ వెంకటేష్ నేత గారు అసలు ఈ పార్లమెంటుకు సంబంధించి పెద్దపల్లి సెగ్మెంట్కి సంబంధించి ఎంపీ గారు ఉన్నారా లేరా అనే అనుమానాలే వ్యక్తమైన. అసలు ఎంపీ అంటే ఇక్కడ దాదాపు ఈ ఈ పరిధి కింద ఏడు నియోజకవర్గాలలో మరి ఆయనే ఎంపీగా వ్యవహరించవలసిన అవసరం ఉన్నప్పటికీ కనీసం ఏ రోజు కూడా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా చూసుకున్న పరిస్థితి లేదు, నిధులు విడుదల చేసిన పరిస్థితి లేదు. మేమైతే అనేక సార్లు కనీసం ఒక వినతి పత్రం ఇచ్చి ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాల్సిన పనులు చేయాలని విన్నవించినా కానీ ఏ రోజు కూడా వారు కలవరు. అదేవిధంగా ఫోన్లు కూడా తీసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్న సమీపంలో అందరూ ఇతరులు వలసవాదులు వచ్చి పెద్దపల్లి పార్లమెంట్ పరిధి నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి గతంలో గౌరవనీయులు పెద్దలు సీనియర్ నాయకులు కీర్తిశేషులు వెంకటస్వామి గారు చేశారు. వారు అభివృద్ధి అన్ని రకాలుగా చేయడం జరిగింది. తదనంతరం వారి కుమారుడు వివేక్ గారు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ కుమారుడు మరి పోటీ చేసే పరిస్థితి ఉందని మనం అన్ని పత్రికల్లో మీడియాలో చూస్తూ ఉన్నాం. సరే, మీరు ఏది ఏమి చేసినా మీకు అన్ని రకాల అన్ని రకాల అన్ని రాష్ట్రాల్లో సంబంధించినటువంటి మీ పరిశ్రమలు మీ వ్యాపారాలు కొనసాగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మీరు పోటీ చేసే ముందు ఈ ప్రాంతంలో ఇక్కడ మేము ఏం చేస్తాం, అభివృద్ధి చేస్తామా, లేదంటే వివిధ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే మీ విశాఖ ద్వారానే ఇక్కడ ఏదైనా అతిపెద్ద పరిశ్రమలు ఏర్పాటు చేస్తే పరోక్షంగా ఒక పదివేల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలాగా చూడాలి తప్ప కేవలం ఇక్కడికి వచ్చి పోటీ చేయడం, ఆస్తులను పెంచుకోవడం, వ్యాపారాలను పెంచుకోవడం కాదు. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య కానీ అభివృద్ధి గురించి మాట్లాడాలి. మరలా చూస్తే మొన్న పత్రికల్లో చూస్తే ఎప్పుడో చేసినటువంటి గౌరవనీయులు మరి ఒక ఎంపీగా చేసినటువంటి సుగుణకుమారి గారి పేరు కూడా వినబడతా ఉంది. ఇలాంటి వాళ్ళను కాకుండా కేవలం గోదావరిఖని రామగుండం నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీల నేతలు ఉన్నారు, వారికి మాత్రమే టికెట్ కేటాయించి ఈ ప్రాంతాంతో పాటు ఇతర నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి చేసే నాయకులనే ఎంపిక చేసి ఎంపీ టికెట్ కేటాయిస్తే ఇక్కడ ప్రజలు కూడా హర్షించుతారని ఈ సందర్భంగా ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుంచి మేము వివిధ రాజకీయ పార్టీల నేతలను మేము విన్నవిస్తా ఉన్నాం.